ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఇరవై ఐదవ శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శశ్వన్ముకుళిత కరోత్తం సమకుటాః. ప్రతిపదార్థము: శివే శివుని పత్నియగు ఓ తల్లి, తవ నీ యొక్క త్రిగుణజనితానాం త్రిగుణములైన సత్వరజస్తమోగుణముల వలన జన్మించిన వారైన త్రయాణం ముగ్గురైన దేవానాం బ్రహ్మ విష్ణు రుద్రులకు తవ చరణయోహో నీ పాదపద్మములకు యా పూజ ఏ పూజ విరచిత చేయబడినదో పూజా భవేత్తు వారికి చేయు పూజ కూడా అగుచున్నది. తథాహి అది సమంజసమే. ఎందుకనగా త్వత్పాదోద్వహన మణిపీఠస్య నీ పాదములను వహించు రత్నపీఠము యొక్క నికటే సమీపమునందు శశ్వత్ ఎల్లప్పుడూ ముకుళిత కరోత్తం సమకుటాహ ముకుళించిన హస్తములే భూషణములుగా గల కిరీటములు గలవారై ఏతే ఈ బ్రహ్మ విష్ణు రుద్రులు స్థితాహ వినయముతో ప్రవర్తించుచుందురు. తాత్పర్యము: శివుని పత్ని వగువో తల్లి, సత్వరజస్తమోగుణములను త్రిగుణముల వలన ప్రభవించిన వారైన బ్రహ్మ విష్ణు రుద్రులను త్రిమూర్తులకు నీ పాదములకు జరుగు పూజయే వారికి పూజ అగుచున్నది. ఇది సమంజసముగానే ఉన్నది. ఎందుకనగా నీ పా పాదములను వహించిన రత్నపీఠము చెంత వారు ముగ్గురును చేతులు మడచి శిరస్సుల మీద ఉన్న కిరీటములందుంచుకొని వినయముతో వర్తించుచుందురు, అనగా ప్రవర్తించుచుందురు అని చెప్తున్నారు.
మనకి ఇరవై మూడో శ్లోకం నుంచి చూస్తున్నప్పుడు మనం ఏకత్వం చెప్తున్నారు. అంటే అనేక రూపాలుగా వ్యక్తమవుతున్నది ఒకటే, అనేకముగా వ్యక్తమవుతున్నది ఏకత్వం ఒకటే అని చెప్తున్నారు. ఏ విధంగా అయితే మనము మంచినీళ్ళని వారి వారి భాషల్లో పిలుస్తారు కదా, ఉదాహరణకి తెలుగు ప్రజలు మంచినీళ్ళని మంచినీళ్ళు అంటారు, మరి అదే హిందీలో పానీ అంటారు, ఇంగ్లీష్లో వాటర్ అంటారు. ఇలా ఒక్కొక్క పేరు పెట్టి పిలిచినా కూడా ఉన్నది మంచినీరు ఒకటే కదా. అదేవిధంగా ఉన్న తత్వం ఒక్కటే, దానినే మనం అనేక పేర్లతోను పిలుచుకుంటాం, అనేక రూపముల ద్వారా ఆరాధించుకుంటాం. కాబట్టి ఆ అనేకము వెనకాల ఉన్న ఏకత్వాన్ని చెప్తున్నారు. ఇరవై మూడో శ్లోకంలో ఏం చెప్పారు? శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేడు. కాబట్టి ఎవరైతే శక్తిని ఆరాధిస్తారో వాళ్ళు శివుడిని కూడా ఆరాధించినట్లే, ఎవరైతే శివుడిని ఆరాధిస్తారో వాళ్ళు శక్తిని కూడా ఆరాధించినట్లే అని చెప్పారు. చెప్పిన తర్వాత నిన్న శ్లోకంలో ఏం చెప్పారు? బ్రహ్మ, విష్ణు, రుద్రుడు వీళ్ళ ముగ్గురు కూడా సృష్టి స్థితి లయములకు కర్తలు. వీళ్ళ ముగ్గురి చేత ఆ సృష్టి స్థితి లయములకు లయము కార్యములను నిర్వహించేది ఎవరు అంటే మహేశ్వరుడు అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆ మహేశ్వరుడు ప్రళయకాలంలో ఈ బ్రహ్మ, విష్ణు, మహే రుద్రులని తనలో లయం చేసుకొని ఆ మహేశ్వరుడు కూడా సదాశివుడిలో అంతర్భూతమవుతాడు అని చెప్పారు. ఇక్కడ మహేశ్వరుడు అంటే కేవలం మహేశ్వర సమిష్టి కారణ శరీరాభిమాని అని చెప్పుకున్నాం, మాయకి పతి అని కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు సమిష్టి కారణ శరీరాభి అయిన మహేశ్వరుడు పరమాత్మలో అంతర్భూతమైనప్పుడు ఆయనతో పాటు ఆయన యొక్క మాయాశక్తి కూడా పరమాత్మలో అంతర్భూతం అయి తీరుతుంది. కాబట్టి అప్పుడు ఎలా ఉంటుంది మాయా? బ్రహ్మాశ్రయ మాయా, బ్రహ్మమును ఆశ్రయించుకొని ఉంటుంది. అంటే పరమాత్మని పరమాత్మలో భాగంగా ఆయన్ని ఆశ్రయించుకొని ఉంటుంది కదా. ఆ సృష్టి చేయాలనిపించినప్పుడు మళ్ళీ ఆయన ఆ మాయ వైపు వీక్షణం చెయ్యడము, ఆమె ఆజ్ఞాపించడము, ఆ తర్వాత సదాశివుడు అనుగ్రహించడం జరుగుతుంది అని చెప్పారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే నిన్న చెప్పినటువంటి బ్రహ్మ, విష్ణు, రుద్రులు ఎవరైతే ఉన్నారో వారు ముగ్గురు కూడా మూడు గుణాలకి ప్రతీకలు. బ్రహ్మదేవుడు రజోగుణానికి ప్రతీక, విష్ణుదేవుడు సత్వగుణానికి ప్రతీక, రుద్రుడు తమో గుణానికి ప్రతీక అని చెప్తూ ఈ ముగ్గురిని ఈ ముగ్గురు ఎలా ఉంటారట? మణిద్వీపంలో అమ్మవారి చెంత ఆమె కుడిపాదము రత్నపీఠం మీద పెట్టుకొని ఉంటే ఆ పాదముల చెంత వీళ్ళు ముగ్గురు కూడా చేతులు మడుచుకొని ఆ చేతుల్ని తమ కిరీటముల మీద పెట్టుకొని వినయముతో ప్రవర్తిస్తూ ఉంటారు అని చెప్పారు. ఆ వినయానికి ఆమె మెచ్చుకొని వారికి తనతో సమానమైనటువంటి స్థానమును ఇచ్చిందట. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఎవరైతే దేవిని పూజిస్తారో, అంటే శక్తిని పూజిస్తారో వాళ్ళు ఈ ముగ్గురిని పూజించినట్లే, అంటే బ్రహ్మ విష్ణు రుద్రులను పూజించినట్లే. అర్థమైంది కదా? ఎవరైతే శక్తిని అమ్మవారిని పూజిస్తారో ఈ ముగ్గురిని కూడా పూజించినట్లే. ఎవరైతే ఈ ముగ్గురిని పూజిస్తారో అమ్మవారిని కూడా పూజించినట్లే. ఎందుకంటే ఆదిశక్తి మూలశక్తి అయినటువంటి ఆ అమ్మ లక్ష్మీదేవి రూపంలో విష్ణువును ఆశ్రయించి ఉంది, కాళీ రూపంలో శివుడిని ఆశ్రయించి ఉంది, సరస్వతి రూపంలో బ్రహ్మదేవుడిని ఆశ్రయించి ఉంది కదా. కాబట్టి శక్తిని ఆరాధించితే వాళ్ళను కూడా ఆరాధించినట్లే అని చెప్పారు. లేదా వాళ్ళను ఆరాధించితే శక్తిని కూడా ఆరాధించినట్లే, ఎందుకంటే శక్తి వాళ్ళల్లో అంతర్భూతంగానే ఉంటుంది కాబట్టి, అర్ధనారీశ్వర రూపంలో చెప్పినట్లుగా. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, దేవిని ఆరాధిస్తే వీళ్ళు ముగ్గురిని ఆరాధించినట్లే, వీళ్ళు ముగ్గురిని ఆరాధిస్తే దేవిని ఆరాధించినట్లే అని ఎందుకు చెప్తున్నారంటే, ఉన్నది ఒక్కటే కాబట్టి ఆ ఒక్కదానిని ఆరాధిస్తే అందరినీ ఆరాధించినట్లే. ఉన్నది ఒక్కటే ఏమిటండి? అదే పరమాత్మ. ఆ పరమాత్మను ఆరాధిస్తే మిగతా అందరిని ఆరాధించినట్లే. ఎలాగూ ఇప్పుడు ఒక పెద్ద వృక్షం ఉందనుకోండి, ఆ వృక్షానికి మీరు మొదట్లో నీళ్లు పోసారనుకోండి, వేర్లకు నీళ్లు పోసారనుకోండి, ఆ నీరు చెట్టంతటికీ వెళ్తుంది. అలా కాకుండా కేవలం కొమ్మలకి ఆకులకి నీళ్లు పోసారనుకోండి, చెట్టుకు వెళుతుందా?
చెట్టుకు వెళ్ళదు, చెట్టు బ్రతకదు. కాబట్టి ఈ ప్రపంచం అనేటువంటి వృక్షానికి మూలం పరమాత్మ అని మనకి భగవద్గీత పదిహేనో అధ్యాయంలో చెప్పారు. కాబట్టి ఆ మూలానికి నీళ్లు పోస్తే చెట్టంతా వెళ్తుంది. అలాగే అదేవిధంగా మూలానికి మనం మూలాన్ని పట్టుకొని కనుక పూజ చేస్తే మిగతా వాళ్ళందరికీ ఆ పూజ చెందుతుంది. ఎలాగంటే ఇంకొక ఉదాహరణ ద్వారా చెప్తాను. ఇప్పుడు పెద్ద ఓవర్ ట్యాంక్ ఉందనుకోండి, ఆ ట్యాంక్ నిండా నీళ్లుంటాయి. ఆ నీళ్లు కుళాయిల ద్వారా మనకి వస్తుంటాయి, అంతే కదా. ఆ ఓవర్ ట్యాంకే పరమాత్మ, ఈ కుళాయిలన్నీ మిగతా దేవతలు. ఇప్పుడు చూడండి, మనం ఏం చేస్తాం, కుళాయినే చూస్తాం కానీ ఓవర్ ట్యాంక్ను గుర్తుపెట్టుకోం, అవునా కదా? ఓవర్ ట్యాంక్లో నీళ్ళు లేకపోతే కుళాయిలు ఉన్నంత మాత్రం నీళ్ళు వస్తాయి, ఆ కుళాయిల్లోంచి ఏమి రావు కదా. కాబట్టి ఆ ఓవర్ ట్యాంక్లో ఉన్నటువంటి జలమే కుళాయిల ద్వారా వచ్చినట్లుగా అనంతమైనటువంటి ఆ పరమాత్మయే ఈ దేవతల రూపంలో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్య అచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఎవరు ఏ ఏ రూపములను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో ఆ రూపముయందు వాళ్ళకి అధికమైన శ్రద్ధని నేను ప్రసాదిస్తాను. నేను ప్రసాదించినటువంటి శ్రద్ధతో వాళ్ళు నన్ను ఆరాధిస్తారు. ఆ రూపము ద్వారా నేనే వాళ్ళని అనుగ్రహిస్తాను అని చెప్పాడు కదా. కాబట్టి పరమాత్మయే దేవతల రూపంలో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీరు ఏ పూజ చేసినా మూలాన్ని మర్చిపోకూడదు. అంటే మనం ఇప్పుడు రాముణ్ణి పూజ చేస్తున్నాం, లేకపోతే శివుడిని పూజ చేస్తున్నాం. అది చేస్తున్నప్పుడు శివుడు అంటే కేవలం కైలాసంలో ఉన్నవాడు, కుమారస్వామికి విఘ్నేశ్వరుడికి తండ్రి అయినవాడు అని ఆ లోకానికి ఆ రూపానికే పరిమితం చెయ్యకుండా, శివుడు అంటే సాక్షాత్తు నిరాకార పరబ్రహ్మమే, ఆ పరబ్రహ్మమే ఈ రూపములో ఉంది అని ఆ మూలమును గుర్తు పెట్టుకొని ఆ మూలమే ఇక్కడ ఉంది అనేటువంటి భావనతో మనం పూజ చేసినప్పుడు ఆ పూజ ఆ మూలానికి వెళుతుంది. అదే నిజమైన పూజ. లేకపోతే ఏమవుతుందంటే ఈ నామరూపాలతో కూడినటువంటి దేవతలకి కూడా కొన్ని గుణాలు, కొన్ని దోషాల్ని మనం చూస్తాం తప్పకుండా. రాముడు అనగానే ఓ సీత కోసం ఏడ్చాడని రకరకాల భావాలు మనలో వస్తాయి. అదే పరమాత్మ భావంతో చూసినప్పుడు పరమాత్మకి ఏముందండి కదా. కాబట్టి మూలాన్ని పూజించండి. దేవిని పూజిస్తే వీళ్ళని పూజించినట్లే, ఈ ముగ్గురు త్రిమూర్తుల్ని పూజిస్తే దేవిని పూజించినట్లే అని చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు. హరి ఓం.